చిట్టి తల్లికి గాయం అయితే తగ్గింది.
చూస్తున్నారు కదా, ఇది బొడ్డెం పురుగు నిర్మల తీసింది. ఫ్రెండ్స్, టైం వచ్చి ఇప్పుడు 1 గంట టైం అయితే అవుతుంది. మేము తీసిన బొడ్డెం పురుగులు అయితే మీకు చూపిస్తాను చూడండి. చూపించు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదిగో దుంప అయితే కనుక.
ఈరోజు మేము తీసుకొచ్చిన బొడ్డెం పురుగుల కూర చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ రోజు వ్లాగ్కి మీ అందరికీ స్వాగతం. నిర్మల అయితే కనుక ఎప్పటి నుంచో బొడ్డెం పురుగులకి వెళ్దామనేసి అంటుంది. సో ఈ రోజు అయితే కనుక బొడ్డెం పురుగులకి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చి 7 గంటలు అయితే అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళట్లేదు, కాసేపు ఉండి మేమైతే కొండకి వెళ్తున్నాము. ఒకసారి ఈ మార్నింగ్ ఏ విధంగా ఉంటుందండి మీకైతే చూడండి. నాకైతే కనుక ఉదయం లేచిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇదేంటి ఇలాగ అయి ఉంది మా ఊరు మొత్తం అనుకున్నాను. వంజంగిలో లంబసింగిలో ఉండాల్సిన మేఘాలంతా కూడాను మా ఊర్లో వచ్చి ఉన్నాయి ఏంటి అనేసి అనుకున్నాను నేను. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో ఇప్పుడు. ఆ టైం వచ్చి చెప్పాను కదా 7:30 ఆ టైం అయితే అవుతుంది. ఈ ఉదయం ఊర్లో చూడండి పొగ మంచు అయితే కనుక ఏ విధంగా ఉందో. పొగ మంచు అయితే కనుక చాలా దట్టంగా కమ్మింది. మాకు ఎక్కువగా వర్షాకాలంలో అప్పుడప్పుడు ఈ విధంగా యొక్క పొగ మంచు అనేది ఊరు మొత్తం కమ్మేస్తుంది. కానీ ఇదేంటో మరి శీతాకాలంలో మాకు అనుకోకుండానే ఈ విధంగా పొగ మంచు అనేది రావడం చాలా బాగుంది. ఊరు మొత్తం అంతా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ ఆవులంతా కూడా చూడండి, తిన్న మేత అయితే కనుక మంచిగా నెమర వేస్తున్నాయి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఆ కొండపైన చూడండి మంచిగా ఎండ అయితే తగులుతుంది. ఈ కిందనేమొంచి పొగ మంచు అయితే కనుక కమ్మేసింది అనమాట. నేను నిజంగా ఉదయం లేచి బయటకు వచ్చి చూసిన తర్వాత ఆ లంబసింగిలో వంజంగిలో ఉండాల్సిన మేఘాలంతా కూడాను మా ఊర్లో వచ్చి ఉన్నాయా ఏంటి అనిపించింది. చాలా మంచిగా ఉంది చూడండి ఉదయం పూట అయితే కనుక. ఒకసారి మా ఊరు కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. చాలా మంచిగా ఉందన్నమాట పొగ మంచు కమ్మడం వలన. హలో హాయ్ చిటి, చూడండి ఇప్పుడే లేచింది చిట్టి తల్లి అయితే కనుక బయటకు వచ్చింది, ఎలా చూస్తుందో. హాయ్ చిటి, చిటి ఇటు చిటి చూడట్లేదు, నిద్రమత్తులో ఉంది. హలో చిట్టి తల్లికి గాయం అయితే తగ్గింది చూడండి ఒకసారి. ఇక్కడైతే ఉండింది కదా, ఆ మెడిసిన్ వాడడం వలన కొద్దిగా తగ్గింది. ఇంకా కాస్త యొక్క మచ్చ అనేది ఉంది. సో బాగానే ఉంది ఇప్పుడైతే. జతిన్ లేచాడమ్మా అన్న, జతిన్ అన్న లేచాడా? జతిన్ కూడా లేచాడు చూడండి. మహారాజు అయితే కనుక ఇంకా లెగలేదు, పడుకున్న చోటే ఉన్నాడు ఇంకా. పడుకొని ఉన్నాడు.
జతిన్ నువ్వు కూడా వస్తావా? నువ్వు కూడా వస్తావు. దూరం నాన్న, చాలా దూరం వెళ్ళాలి. పెద్ద కొండలు ఉంటాయి, పాములు ఉంటాయి, జర్రులు ఉంటాయి, అవన్నీ దోమలు కూడా ఉంటాయి. నీకు మళ్ళీ చలితం వస్తుంది కదా. జతిన్కి ఏమంచి ఉన్నట్టుగా ఉండి చలితం అయితే వస్తుంది ఇక్కడ. మీరేమంటారో తెలియదు తెలుగులో, మాకాస అయితే సల్తం అనేసి అంటారు. చిన్నగా శరీరం దగ్గర దద్దుర్లాగా వస్తుంది కదా, సో అదైతే వస్తుంది అనమాట. జతిన్ కూడా తినేసాడు, సో నేను కూడా తినేసాను.
జతిన్గా అయితే ఇంటికి ఉంచేస్తాము. ఒకసారి దగ్గర నుంచి చూడండి, మీకు ఎలా కనిపిస్తుంది అంటే ఇక్కడ రెడ్ కనిపిస్తుండొచ్చు మీకు. ఇక్కడ చేయి దగ్గర, తర్వాత కాళ్ళ దగ్గర కూడా చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. గోక్కుంటే ఇంకా చాలా ఎక్కువగా అవుతుంది, అందుకని చెప్పేసి వద్దురా గోక్కొద్దు అనేసి అన్నాను నేను. సో ఇలా కామ్గా ఎండ దగ్గర వచ్చి కూర్చున్నాడు. సో ఇప్పుడైతే బయలుదేరదామ్మా. ఇదిగో చిట్టు తల్లి కూడా ఇంట్లోనే ఉంటుంది, మంచిగా పువ్వు పెట్టుకుంది చూడండి. ఇదిగో చిట్టు అయితే కనుక నవ్వు చిట్టు ఒకసారి, చాలే. ఇటు చూడు, ఇటు చిట్టి.
ఇది పాట పాడుతుంది.
ఏ పాట అది? ఏ పాట? ఫ్రెండ్స్ ఇప్పుడైతే బయలుదేరుదాము. నిర్మల ఏమొచ్చి చాలా రోజుల నుంచి ఒక బొడ్డు పురుగులు కావాలి తీసురా తీసురా అనేసి అంటుండింది. నాకైతే ఖాళీ లేదు ప్రస్తుతానికి. ఈ రోజు అయితే కొద్దిగా ఖాళీ దొరికిందనమాట మనకు ఈ ఛానల్ వీడియోస్ వలన, తర్వాత ఏమొచ్చి బయటకు వెళ్ళడం, సో ఇవన్నీ జరుగుతున్న వల్ల నాకైతే ఖాళీ లేదు. సో నిర్మల, నేను, ఇదిగో పాప కూడా వస్తుందా? పడతావా?
లేదు, ఉండిపోతుంది.
వద్దు మా మైక్ మళ్ళీ చేకు.
అదే తినే చాక్లెట్ అంటుంది అది.
సో తినే చాక్లెట్ అనుకుని అలాగ అవుతుంది అనమాట. సో మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం ఇప్పటి నుంచి. ఇప్పుడు టైం వచ్చి 10:20 అయితే అవుతుంది. సో తినేసే మేము కూడాను ఇప్పుడైతే బయలుదేరుదాము. ఇంకా కొండకి వెళ్ళిన తర్వాత మీకైతే కలుస్తాము. ఆ బొడ్డెంగులు తీసేదంతా కూడా తీసాక మళ్ళీ ఎన్ని గంటలు చేసి వస్తాము?
అవుతుందేమో ఒక 3-4.
సో ఆ టైం చేసి అయితే ఇంటికైతే వచ్చేద్దాం. మళ్ళీ ఈరోజు ఎంత తీస్తాము, ఎలా తీస్తాము అంతా కూడా మీకైతే చూపిస్తాను. ఈరోజు తీసేదంతా కూడా నిర్మల అనమాట. చూద్దాం మరి ఎంత తీస్తుంది. సో ఇప్పుడు వరకు అయితే నేనే తీసాను కదా మన ఛానల్ వీడియోస్లో అయితే కనుక. సో ఈ రోజు అయితే నిర్మల తీస్తుంది అనమాట. చూద్దాం ఎన్ని వీడియో అదే ఎన్ని బొడ్డం పురుగులు తీస్తుందో ఏంటో మరి. ఆ తీసేదంతా కూడా మీకైతే చూపిస్తాను. సో ఎంత తీస్తామన్నది ఈ రోజు మీకు చూపిస్తాము, పదండి మరి. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఊర్లో ఉన్న పెద్ద కొండల దగ్గరికి అయితే వస్తాము. ఇప్పుడైతే కనుక అలా చూసుకుంటూ బొడ్డెంగులు ఉంటే కనిపిస్తే తీసుకుంటూ వెళ్దాము. ఆ ఎదురుగున్న పెద్ద కొండ అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాము. అక్కడికి వెళ్ళిన తర్వాత తీద్దాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి నడుచుకుంటూ కిందకైతే వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ మేమైతే ఒక అడవి మార్గాన నడుచుకుంటూ కిందకైతే వెళ్తున్నాము. ఆ యొక్క మీకు ఎప్పుడు చూపిస్తుంటాం కదా మన వీడియోస్లలో పెద్ద గడ్డ ఒకటి ఉంటుంది, దానిపైన అయితే ఉన్నాము. ఒక్క బొడ్డం కూడా కనిపించట్లేదే
లేదు, ఒక్కడు కనిపించట్లేదు నాకైతే.
నిజంగా ఫ్రెండ్స్. పైనుంచి ఇంతవరకు వచ్చాం కానీ లేదు. చూద్దాం మరి మా దశ విధి ఎలాగుందో ఈరోజు. కనిపిస్తే కనిపించవా, ఉంటే తీద్దాము. నిర్మల మరి ఈరోజు ఎన్ని తీస్తుంది ఏంటో మరి చూద్దాం. ఇదిగో మా ముందర అయితే కనుక ఒక పెద్ద వాటర్ ఫాల్ లాగంటే పెద్ద గడ్డ అయితే ఉంది, అక్కడికి వస్తాము. రీసెంట్గా మీకు వెజ్ మంచూరియా చేసి చూపించాం కదా మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో, అదనమాట ఇక్కడ ఉంది. కిందకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ మనం వెజ్ మంచూరియా చేసాం కదా, ప్రాంతానికి అయితే వస్తాం చూడండి. ఇది ఇక్కడైతే ఉంది. నిర్మల అయితే ముందుగా వెళ్ళింది. ఇక్కడ చూడండి వెనకాల యొక్క గడ్డ అయితే కనుక మంచిగా పారుతుంటుంది ఈ యొక్క చాపరాయి మధ్య నుంచి.
చూడు అక్కడ, అక్కడ చూపించదు, పెద్ద కప్ప ఉంది ఒకటి.
ఇక్కడ అవును గడ్డ లోపల అంత పెద్ద కప్పు ఉంది, అది కనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకైతే.
చిన్న చేపలు కూడా ఉన్నాయి, అది వెళ్ళిపోతుంది.
వద్దు ఎందుకు అది సో ఇదన్నమాట. ఇక్కడైతే పెద్దగా ఒక గుమ్మ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి నీళ్ళైతే కిందకి వెళ్తుంటాయి చూడండి. వర్షాకాలంలో అయితే కనుక చాలా పెద్ద గడ్డ అయితే వస్తుంది. మీరందరు కూడా చూసే ఉంటారు ఈ యొక్క గడ్డ అనేది. ఇప్పుడైతే పైన ఉన్న పెద్ద కొండ దగ్గరికి అయితే వెళ్దాము బొడ్డెంగులు తీయడానికి. ఫ్రెండ్స్, ఇక్కడ నిర్మల అయితే కనుక బొడ్డెంగ అయితే తీస్తుంది, మీకు చూపిస్తున్నాగండి. ఇది కిందనైతుంది, తీస్తుంది ఫస్ట్ టైం. జాగ్రత్తమ్మా, ఒకసారి చూడు, కనిపిస్తుందేమో.
లేదు.
లేదా?
ఉంది ఉంది ఉంది.
ఉందా? ఏది?
నేను తీసింది ఫస్ట్ టైం.
చాలా పెద్ద తీసామ్మా. ఏదో ఒకసారి చూపించు. చూస్తున్నారు కదా, ఇది బొడ్డెం పురుగు నిర్మల తీసింది. ఇది కిందన పక్క కూడా ఒకటి ఉంది, ఇది ఇక్కడ. అదే అదే తే బొడ్డెం పురుగు ఇచ్చే తీ. ఈ పక్కనే తీసింది కదా, దాని పక్కనే ఇంకో పురుగు అయితే ఉందన్నమాట. ఇది ఇక్కడ, అది కూడా తీస్తుంది. తీసుకు చూపిస్తున్నాగండి.
అమ్మా.
ఏటమా?
ముళ్ళు గుచ్చేస్తున్నాయి నాకు.
ముళ్ళు గుచ్చేస్తున్నాయా? గుచ్చేస్తాయి మరి. ఈ యొక్క ఈత చెట్లు అనేసరికి ముళ్ళు అయితే ఎక్కువగానే ఉంటాయి కదా. ఇక్కడ కూడా పెద్దదే ఉంటుందేమో. నిర్మల బొడ్డం పురుగు అయితే తీస్తుంది ఇక్కడ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, గడ్డ అయితే కనుక మంచిగా జాలువారుతుంది. ఈ పక్కనే నిర్మల అయితే బొడ్డం పురుగులు అయితే తీస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న కొలను లాగా చిన్న చిన్న గుమ్మిలు అయితే ఉన్నాయి. ఆ కిందనైతే కనుక పెద్ద గుమ్మ అయితే ఉంటుంది. ఈ మధ్యన కనిపిస్తుంది కదా ఇక్కడ అనమాట. ఇంకా కిందకైతే గడ్డ ఇంకా వెళ్తూనే ఉంది. ఎంతసేపు తీస్తావు ఇంకా?
నీకైతే వచ్చు, నాకు రాదు కదా.
చాలా తక్కువ తీస్తుంది నిర్మల అయితే. ఎప్పుడో ఒకసారి కర్రలకి పశువులకి వెళ్ళినప్పుడు తీస్తుంటుంది. ఇదిగో నిర్మల తీసిన బొడ్డం పురుగులు అయితే ఇవి చూస్తున్నారు కదా, ఇవి అనమాట. ఇది ఇక్కడ ఉంది చూడండి, మొత్తం చనిపోయింది. మీకు తెలిసిందే బొడ్డం పురుగులు ఎక్కడ ఉంటాయి అనేది. ఇది ఇక్కడ చూపించము ఒకసారి. ఈ పైన అయితే కనుక పచ్చిగా ఉన్నటువంటి ఒక ఈత చెట్టు అయితే ఉంది చూడండి. ఇవన్నీ కూడా కొండ ఈత చెట్లు. సో ఇలాంటి మొగ్గలు ఉంటాయి కదా, ఇలాంటి దగ్గర మొవ్వు ఉంటుంది. ఆ మొవ్వు దగ్గర అనమాట చిన్నగా పురుగులు పెట్టిన తర్వాత ఎలాగలా పెరిగి పెరిగి పెద్దగా బొడ్డం పురుగులు అయితే వస్తాయి. అదైతే చూడండి ఇక్కడ ఉంది. ఇదిగో ఈ యొక్క చెట్టు అంతా కూడా చనిపోయింది. ఇది ఇంకా ఉన్నా సరే ఇంకా పనికిరాదు అనమాట. ఇంకా కుళ్ళిపోవడమే తప్పిస్తే ఇంకా దేని పనికిరాదు. సో ఇప్పుడైతే తీసి చూద్దాం అక్కడ ఎంత పెద్ద బొడ్డం పురుగు ఉందనేది చూద్దాం ఒకసారి. చూస్తున్నారు కదా, బొడ్డం పురుగు అయితే అక్కడ ఉంది. తీసేద్దాం ఒకసారి, బయటకు వచ్చేస్తుంది ఇంకా అలా. ఇదిగో ఇదిగో బొడ్డం పురుగు కింద పట్టు. ఒకసారి ఇలా తిరిగి చూద్దాం ఈ ప్రాంతంలో ఎన్ని దొరుకుతాయి ఒకసారి. నాకు ఎక్కడ తీసినా ఒకసారి తిరిగి చూద్దాం ఈ ప్రాంతంలో ఎన్ని బొడ్డం పురుగులు ఉన్నాయో ఒకసారి తీసాక మీకు అయితే చూపిస్తాం రండి. కొద్దిగా తిరుగుదాం, వెతకాలి. ఇవన్నీ కూడాను ఒకే చోట అయితే ఉండవు, ఎక్కడెక్కడో ఉంటాయి.
ఉన్నాయా?
లేవు ఇక్కడ. ఇది ఇక్కడ ఉంది కానీ చాలా లోపల ఉంది ఒకటి.
ఎక్కడ?
ఉంది కిందకి. తీద్దామా?
తీద్దాం, తీయలే.
ఆగండి, తీసి చూద్దాం ఒకసారి. చాలా లోపల అయితే ఉన్నట్టుంది ఇది. ఇది ఇక్కడ ఉంది, అది కనిపిస్తుందమ్మా?
కనిపించట్లేదు.
ఇదిగో ఈ యొక్క పెద్ద ఈత చెట్టు పక్కనే ఒక చిన్న పిలకలాగా వచ్చిందేమో, అక్కడైతే ఉంది. ఒకసారి ట్రై చేద్దాం తీయడానికి, అవుతుందా అవ్వదా చూపిస్తాను ఆగండి. చిన్న బొడ్డెం పురుగు ఇది, తీసుకోపట్టు. రండి ఇంకా తిరిగి చూద్దాం. ఇంకా ఫ్రెండ్స్ టైం వచ్చి ఇప్పుడు 1 గంట టైం అయితే అవుతుంది. మేము తీసిన బొడ్డెం పురుగులు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో తీసుకొచ్చిన యొక్క బోటిల్ కూడా ఇంకా సగం కూడా కాలేదు. ఇంకా దగ్గరికి ఇప్పుడు 2 గంటలు అయితే అయింది కానీ ఇంతే తీసాము. అంతగా లేవు, ఎక్కడెక్కడో ఉన్నాయన్నమాట. ఒకసారి తీద్దాము. ఈ పైకి వచ్చిన తర్వాత మాకైతే ఈ పైన చూస్తున్నారు కదా, ఉసిరికాయలు అయితే మంచిగా ఉన్నాయి. కొన్ని తీసి తినేసాక కొద్దిగా ముందుకైతే వెళ్దాము. మాకైతే కొద్దిగా ఈ పైకి వచ్చాం కదా, దాహం అయితే వేస్తుంది. తీసి తినిన తర్వాత ఇంకా ముందుకైతే వెళ్దాం. ఆగండి తీస్తాను, తీసిన తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఉన్నాయి ఈ చెట్టు దగ్గర అనమాట, చిన్న కొమ్మ దగ్గరే చాలా మంచిగా ఉన్నాయి ఉసిరికాయలు అయితే తీసుకుందాం. ఇదిగో ఉసిరికాయలు అయితే తీసాను. ఫ్రెండ్స్ కొన్ని ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. చెట్టు పైన అయితే ఇంకా అలానే ఉన్నాయి అవి, ఇంకా తీసుకుని కూడా వేస్ట్ కదా. సో ఇవైతే మేము తినేసి వెళ్తాం. ఈ సీజన్లో అయితే అడవికి వచ్చిన తర్వాత ఉసిరికాయలు అలానే మంచి అడ్డకాయలు అయితే దొరుకుతుంటాయి. ఇక చూడండి ఇవైతే తింటున్నాం మేము. తింటావా? అంత వగరైతే లేదు, బాగానే ఉన్నాయి. పిక్ అయితే చూడండి, లోపల ఉన్న పిక్ ఇది.
అంత ఫాస్ట్ తినేసేయట్రా బాబు.
అంత వగరుగా లేదు, బాగున్నాయి.
<laughs>
ఇందా పడతావా?
పట్టుందాం.
పట్టుండు. మొన్న చిట్టి కూడాను బాగా తినింది తెలుసా పాప.
<laughs> తింటది అది.
ఇంత తెచ్చాను, చప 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 తినేసింది. ఫ్రెండ్స్ కింద చూస్తున్నారు కదా గడ్డ, ఆ గడ్డ నుంచి మేమైతే ఒక 2 కిలోమీటర్ల దూరం పైన అయితే ఉన్నాము. ఈ వెనకాల చూడండి అక్కడ కొండలు అయితే కనుక ఈ విధంగా కనిపిస్తున్నాయి. కొద్దిగా ఈరోజు ఒక మబ్బు ఉండడం వలన కొద్దిగా అంత మంచిగా కనిపించట్లేదు, కానీ కొద్దిగా మంచిగానే కనిపిస్తాయి. చూస్తున్నారు కదా పెద్ద కొండలు ఉంటాయి వెనకాల. ఈ కొండల పైకి వెళ్ళి మనం వీడియోస్ కూడా చేస్తున్నాం మన ఏటీ ఛానల్లో, అలానే మంచి మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో అయితే కనుక చూస్తున్నారు కదా. ఈరోజు అయితే అంత ఎండగా అయితే లేదు, చాలా మబ్బు మబ్బుగా ఉందన్నమాట. ఈ పైన అంతా కూడా చూడండి, ఇది మబ్బులు అయితే అలా కమ్మిస్తున్నాయి. ఇది అందుకని ఎండ అయితే లేదు. ఇదిగో సూర్యుడు అయితే మా వెనకాల ఉన్నాడు ఇక్కడ. ఫ్రెండ్స్, కొండపై నుంచి కిందకు వస్తాం. గడ్డ దగ్గర నీళ్ళు తాగేసి మరలా కొద్దిగా ఇటుపక్క అయితే చూసి వెళ్దాము. బుడ్డంగులు ఉంటే కనిపిస్తే తీసి మరలా ఇంటికి అయితే వెళ్దాము. చేతులు కూడా చూడండి ఎలా తయారయ్యాయో, బాగా ఇదైపోయి. ఇదిగో కిందన గడ్డ అయితే ఉంది మంచిగా. ఈ గడ్డలు కొద్దిగా శుభ్రంగా కడుక్కొని నీళ్ళు తాగేసి పైకి వెళ్దాం. నీళ్ళు తాగాలని అంటే నిర్మలే మంచి కింద నుంచి ఈ అడ్డకలు అయితే తీసుకొచ్చింది రెండు. చూడండి నీళ్ళు అయితే కనుక ఏ విధంగా ఉన్నాయో, చాలా బాగానే ఉన్నాయి నీళ్ళు. తాగుదాం, నీళ్ళు కూడా చల్లగా ఉన్నాయి. ఈ నీళ్ళు అయితే కనుక పైన ఒక చిన్న ఊటలా ఉంది, అక్కడి నుంచి వస్తున్నాయి అన్నమాట కిందకి. అక్కడికే వెళ్ళి తాగుదాం అనుకున్నాం, కాకుంటే దాహం కాస్త ఎక్కువ అవుతుంది, అందుకే ఇక్కడికి వచ్చి తాగుతున్నాము. ఓ నీళ్ళు పోతున్నాయి. ఆ పైన ఏవో తేలాడుతున్నాయి నిర్మా.
<laughs> నోట్లో దూరిపోతాయి.
ఇక్కడ చూడండి ఏం దూరంలో అవి. ఇక్కడైతే మేమైతే గడ్డ పీడలు అనేసి అంటాము. చూస్తున్నారు కదా ఏ విధంగా తేలాడుతున్నాయో. నిర్మల మంచి నీళ్ళు తాగుతుంది. సో ఇప్పుడైతే కనుక ఇటుపక్క నుంచి ఆల్రెడీ తీసే ఉన్నారు ఆల్రెడీ. ఆ పైనుంచి మనం అలా దిగలేం కదా. ఇటుపక్క అయితే కొద్దిగా ఒక కొండ అయితే ఉంది. ఈ కొండ నుంచి అలా చూసుకుంటూ పైకి వెళ్దాము. అలా చూస్తూ చూస్తూ ఇంకింటికైతే వెళ్ళిపోదాం. మనం తాగిన నీళ్ళు అయితే కనుక ఈ పై నుంచి వస్తున్నాయి చూడండి, ఈ మధ్య నుండి అనమాట. మంచిగా ఉంది గడ్డ కాలువ అంతా కూడాను చాపరాయి ఉంటుంది కిందన. అలాగ వస్తూ ఇదిగో ఇక్కడ మేమైతే ఇక్కడ తాగామన్నమాట నీళ్ళు. ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే నీళ్ళు తాగేసి ఆ గడ్డ ఇవతల ఉన్న కొండకైతే వస్తాము. ముందుకు వెళ్దాము, బుడ్డలు కనిపిస్తే తీసి ఇంటికైతే వెళ్దాం. అలాగా మేమైతే వెతికి వెతికి వెళ్తున్నాము. అలానే రండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇలా రా నిర్మ ఒకసారి ఇక్కడ చూపించు ఒకసారి. మంచి పువ్వులు అయితే పూస్తున్నాయి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇవైతే తలగుడ్డ పువ్వు అని అంటారు మా వాళ్ళు. ఎక్కువగా జీలుగ చెట్లు కోసే వాళ్ళు మంచి జీలుకలు తీస్తారు కదా, వాళ్ళైతే పువ్వు తీసుకెళ్ళేసి ఆ యొక్క గేర్ అంటారు, అక్కడైతే రాస్తారనమాట. చూడండి ఏ విధంగా ఉంది అది. వాసన అయితే ఏం లేదు ఇక్కడ, ఏ వాసన ఏం లేదు ఇక్కడ. ఇది రండి ముందుకెళ్దాం. ఇది ఇక్కడ ఒకటి ఉంది, తీస్తారు ఉందో తెలియట్లేదు. ఇక్కడ ఉంది మా, తీస్తావా?
ఉందా? తీయు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను ఈ యొక్క గుణపంతో తీసాను. ఇప్పుడు కొద్దిగా మార్చేద్దాం. గొడ్డలు అయితే ఉంది నా చేతిలో, ఈ యొక్క గొడ్డలతో అయితే తీద్దాము.
ఈ విధంగా అయితే తీస్తున్నాను నేను. ఆహా, అమ్మో, పెద్దది ఉంది మాది, ఎర్రగా ఉంది చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే చాలా పెద్ద ఈత చెట్టు. ఒకసారి తీసి చూద్దాం ఎంత పెద్దది ఉందో. పెద్దది ఉంటుంది నిర్మా?
ఏమో చెప్పలేము.
చూద్దాం. మాకు లాస్ట్ ఇదే ఒకటి తీసి వెళ్ళిపోదాం. టైం అయితే ఎంత అవుతుంది మా?
4 అవుతుంది టైం.
4 గంటలు అవుతుందంట. ఇక్కడ చూడండి, చాలా పెద్ద పురుగు ఇదైతే. చివర్లో తీసాం కదా, ఇదే పెద్ద పురుగు. ఎన్ని తీసామో మీకు ఒకసారి చూపిస్తాను, పదండి అక్కడ. ఫ్రెండ్స్, ఇదిగో ఈరోజు మేము తీసిన బొడ్డం పురుగులు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ అయితే తీసాం మేము ఈరోజు. ఇంకా ఎక్కువనే తీయాల్సింది, కాకుంటే ఇంకా లోపల లోపల ఉన్నాయన్నమాట, తీయడానికి కూడా అవ్వలేదు. గుణపం కూడా కొద్దిగా బండబారింది, అందుకని కొన్ని తీసాము. మేము తీసుకొచ్చిన ఆ బోటల్లో సగం వరకు తీసాము అనమాట. ఇవైతే ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి మంచిగా వంట చేసి తింటాము. సరే, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాక మీ ముందుకైతే వస్తాము. పదండి ఇంటికి వెళ్దాం. ఫ్రెండ్స్, మేము వెళ్తున్న దారిలో నేను ఎప్పుడు ఆవులకి వచ్చినప్పుడు చూసాను అనమాట. ఇక్కడైతే చిన్నగా పిండి దుంప చెట్టు అయితే ఉంది, చూపిస్తాను ఆగండి ఒకసారి. ఉమా మొత్తం చనిపోయింది ఇక్కడ చూడండి. ఆ యొక్క వేరైతే కనుక తీగ ఈ విధంగా ఎండిపోయి ఇక్కడ ఉంది. ఇదిగో ఆ మొదలైతే అక్కడ ఉంది. నిర్మలకే మంచి చెప్తే తీసేమంది. ఈ రోడ్డు పక్కనే ఈ యొక్క గట్టులాగా ఉంటుంది అనమాట. సో తవ్వడానికి కొద్దిగా ఈజీగా ఉంటుంది అనేసి అంటే గుణపం కూడా ఎలానే ఉంది కదా, తవ్వేద్దాం అనేసి అనింది. సో తవ్వేద్దాం ఒకసారి, ఎంత పెద్ద దుంప ఉందో మీకు చూపిస్తాను ఆగండి. చూపించు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో దుంప అయితే కనుక ఈ యొక్క గ్రావెల్ మట్టిలో అంత ఉండడం వలన పొడి పొడి మట్టి ఉంది కదా, చిన్న చిన్న రాళ్ళు, దాని వలన దుంప ఏముంచి అంత ఇదవ్వలేదు, ఒకే సైడ్కి వెళ్ళలేదు అనమాట. సో చిన్న చిన్న పిలకలు అయితే అయింది, తీసి చూపిస్తాను ఆగండి మీకు. ఫ్రెండ్స్, దుంపలు అయితే తవ్వేసాము. అక్కడ ఉన్నదేముంచి ఒకటి అనమాట. ఇదేముంచి పైన ఉండింది కదా పెద్దవి, అక్కడ నుండి వచ్చింది అనుకుంటున్నాను నేను. అంత తవ్వేం కానీ ఇక్కడ కనిపించలేదు మిగతాదైతే. సో ఇవైతే తీసుకుంటున్నాము, కిలో దగ్గరికి వచ్చాయి. ఇవి ఇంటికి తీసుకెళ్ళాక మంచిగా శుభ్రం చేసి వంట అయితే చేసేద్దాం ఇవి కూడాను. ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి అయితే వస్తాము ఇప్పుడు అనమాట. ఇది చూడండి, వీళ్ళు కూడా వస్తారు మా ఊరి పిల్లలు హేమ, తర్వాత ఏముంచి నిఖిత. ఇదిగో తీసుకొచ్చాం కదా, అక్కడ తీసుకున్నాం కదా ఉసిరికాయలు అయితే జేబులో వేసుకొని తీసుకొస్తాను. కావాలా చిట్టి? ఇది చిట్టి నీకు కావాలి ఇవి? వద్దా?
నాకు ఒకటి.
ఇచ్చే ఇచ్చే వాళ్ళు కూడా ఇవ్వు, అన్న వాళ్ళు కూడా ఇవ్వు. జతినే నుంచి ఇవ్వట్లేదు, దాచుకుంటున్నారు. ఇదిగో ఇదిగో మనకి తీసుకో. నిర్మల అయితే కనుక ఇప్పుడు బట్టలు తీసుకొచ్చింది ఎండబెట్టినవన్నీ. ఇందా చిట్టి, నీకు మళ్ళీ కావాలా? చాలు. ఏ తిని చిట్టి, ఒకసారి తిను, తినుమా. స్నానం చేసి వాళ్ళ పెద్దమ్మ మంచిగా రెడీ చేసింది చూడండి. చిట్టి పిల్లిక కట్టేసింది చిట్టికి.
సో ఇది ఇప్పుడైతే కనుక కొద్దిగా కాసేపు ఉండి ఫ్రెష్ అప్ అయ్యాక నిర్మల ఏమంచి వంట ఏం చేస్తుంది, నేనేమంచి కొద్దిగా స్నానం చేస్తాను. అగ్గి పెట్టేసాక కొద్దిగా నీళ్ళు కాంగితే నిర్మల ఏమంచి ఆ తప్పలు అవన్నీ తోముతుంది, తీసుకెళ్ళింది నేనేమంచి ఇప్పుడు ఇదిగో పిల్లలు వస్తారు, వీళ్ళతో పాటు ఉన్నాను. కాసేపు ఉంటే నీళ్ళు కాగితే స్నానం కూడా చేయాలి. ఎవరికి పళ్ళు లేదు, ఎవరికి లేదు పళ్ళు, ముందు నుంచి రెండు లేవు నిఖితకు చూడండి ఇక్కడ. అదే ఆ వెనకాల ఉంది కదా, అదైతే మా పెద్దన్నయ్య వాళ్ళ పాప అన్నమాట, రూపాశ్రీ. ఉంది. తినండి, చూడరా ఇదిగో బయ తింటుంది, నువ్వు కూడా అలా కొరికి కొరికి తిను, దగ్గు రాదు, తిను. తీసుకొచ్చిన బొడ్డం పురుగులు అయితే కనుక నిర్మల ఈ విధంగా చేసింది. ఇక్కడేమంచి ఏటేటు పెట్టారు అక్కడ?
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా.
ఇవైతే మంచిగా ఉడికే ఇప్పుడైతే కలిపేస్తావు. ఇప్పుడు ఇందా ఇప్పుడైతే మంచిగా ఉడికే అవన్నీ కూడాను కలిపేస్తున్నావా?
వేసేయడం
ఓకే, కలిపేసింది. కారం వేయలేదు కదా ఇంకా?
లేదు,
కారం అయితే ఇంకా వేయలేదు అందులో. ఎప్పుడు వేస్తావు?
కాసేపు పోయాక వేస్తాను.
కాసేపు పోయిన తర్వాత. ఇక్కడ చూడండి, హలో మేడం కొద్దిగా వెనక్కి వెళ్ళండి, మమ్మీ దగ్గరికి వెళ్ళు, తిరుగు ఇటు తిరుగు. హలో ఇటు చూడు, హాయ్ చెప్పు. నీకు కూడా వెళ్ళు జతిన్, వెళ్ళరా అక్కడ వెళ్ళు, బయ దగ్గర వెళ్ళు.
కాసేపు పోయిన తర్వాత అయితే చేతి కారం అయితే కూరలో కలిపేసుకున్నాను.
కలిపేసేమా, కారం ఎక్కువైపోద్దేమో. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక మొత్తం వంట అయిన తర్వాత తినేటప్పుడు అయితే కలుద్దాము. నిర్మల అయితే కనుక మంచిగా వంట చేస్తుంది. ఆ యొక్క గుమగుమల వాసన అయితే తగులుతుంది ముక్కుకైతే కనుక, చాలా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా యొక్క బొడ్డం పురుగులు అయితే. ఇంకొక 5-10 నిమిషాలు అయిపోద్ది కదమ్మా. ఇంకొక 5 నిమిషాలు, 10 నిమిషాలు కూడా కాదు, ఒక 5 నిమిషాల్లో అయిపోద్ది కూర కూడా. ఇదిగో ఈరోజు మేము తీసుకొచ్చాం కదా బొడ్డం పురుగులు, అవైతే కనుక నిర్మల వడ్డిస్తుంది, మంచిగా వంట చేసింది. చూడండి, జతినికి నాకు అలానే మంచి పాపకు కూడా వడ్డించేసింది ఇక్కడ. ఇదిగో చిట్టి తల్లి అయితే ఇక్కడ ఉంది. ఇదిగో 2 బొడ్డం పురుగులు, అలానే మంచి అదిగో జతింది. అది చిట్టే మంచి దారి పట్టలేదని వెళ్ళిపోతుంది ఇంకా తింటే. ఫ్రెండ్స్, ఈరోజు తీసుకొచ్చిన ఈ యొక్క బొడ్డం పురుగుల కూర అయితే నిర్మల మంచిగా వంట చేసింది. మేమైతే ఇప్పుడు తింటున్నాము, బాగా ఆకలేస్తుంది. మధ్యాహ్నం కూడాను తినడానికి కానీ తాగడానికి కూడా తీసుకెళ్ళలేదు అంబలేట్ కూడాను, అందుకని చెప్పి అటు నుండి వచ్చాక నేనైతే తినలేదు, నిర్మల ఏమైనా తిన్నదేమో.
నేను కూడా ఏం తినలేదు.
తినలేదా? సో నేను కూడా ఇంకా అలానే ఉన్నాను. ఇప్పుడైతే వంట అయితే అయిపోయింది, మంచి ఆకలి మీద ఉన్నాం కదా.
తిందాం. ఇంకా మీ అందరికీ తెలిసిందే ఒక బొడ్డెం పురుగుల కూర ఏ విధంగా వంట చేస్తారనేది. అందుకని చెప్పి మీకైతే పూర్తిగా ఈ యొక్క వంట చేసేదంతా కూడా మీకైతే చూపించలేదు. మన వీడియోస్ అయితే ఉంటాయి కదా, చాలా వీడియోస్ అయితే చేసాం మన 80స్లో కానీ లేకుంటే మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో కూడాను వీడియోస్ అయితే చేసాం మేము. అందుకని చెప్పి నేనైతే పూర్తిగా అయితే మీకు చూపించలేదు ఈ యొక్క బొడ్డెం పురుగులు కూర. ఒకవేళ ఎవరైనా చూడాలంటే కనుక ఏ విధంగా వంట చేస్తారట అనేది మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ కానీ లేకుంటే మన 80s ఛానల్లో కూడాను బొడ్డెం పురుగుల కూర అనేది ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో మీకు అయితే వీడియోస్ అయితే ఉంటాయి, చూడండి అక్కడ ఒకసారి. నీళ్ళు ఎట్టు తీరలేదా?
తేలేదు నీళ్ళటి.
మమ్మీ సిటీ నీళ్ళు తీసుకొస్తావా? వెళ్ళి నేను తీసుకొస్తావా? వెళ్ళు. ఆహా, జాగ్రత్త నాన్న. బొడ్డెం పురుగులు అయితే కనుక తింటున్నాను నేను. ఎప్పుడు మీకు చెప్పిందే బాగానే ఉంటాయి, అంతకంటే మించి ఇంకా ఏం చెప్పగలను చెప్పండి, చాలా బాగుంటుంది. Thank you నాన్న. అమ్మ, నీళ్ళు కూడా వేడిగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ బొడ్డను తీసేదంతా కూడా మీకు ఇంకా చూపిద్దాం అనుకున్నా, ఇంకా తీసేదే అవుతుంది అని చెప్పేసి మేమైతే ఇంకా చూపించలేదు. కొంత కొంత తీసిన తర్వాత మీకైతే చూపించాము. నిర్మల కొంత తీసింది, నేను కొన్ని తీసాను. ఆ తర్వాత ఇంకా బోలెడంత గేప్ వచ్చింది కదా మధ్యలో ఇంకా. సో అలా ఉన్న తర్వాత ఇంకా లాస్ట్లో వచ్చే ముందు మీకైతే చూపించాము, మధ్యలో అయితే చాలానే తీసాము. మేము తీసినవంతా కూడా చూసారు కదా. సో ఈ సీజన్లో అయితే కనుక మాకు ఎక్కువగా ఈ బొడ్డెం పురుగులు, అలానే మంచి అడ్డకాయలు ఇవైతే దొరుకుతుంటాయి అడవికి వెళ్ళినప్పుడు. అలానే దుంపలు కూడా దొరుకుతుంటాయి మనకు, పిండి దుంపలు, తర్వాత మంచి తేంగ దుంపలు ఇవన్నీ కూడా దొరుకుతుంటాయి అడవికి వెళ్ళాక. ఈరోజు అయితే మాకు ఈ యొక్క బొడ్డెం పురుగులు అయితే తీయడానికి వెళ్ళాము. వస్తున్న దారిలో చూసారు కదా, ఈ యొక్క పిండి దుంపలు కూడా తీసామన్నమాట. ఎప్పుడో చూసింది అది ఉండింది, సో తీసి అలాగొచ్చాము. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఈ యొక్క బొడ్డెం పురుగులు తిని ఉన్నారనేది కూడాను కామెంట్ చేయండి. తిని ఉంటే కనుక ఇంకా ఎప్పుడు కూడా ఇంకా విడిచిపెట్టారు, ఎక్కడ కనిపించింది లేకపోతే ఎవరైనా తీసుకొచ్చినా సరే ఖచ్చితంగా మీరైతే తింటారు, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. సో మీలో ఈ యొక్క వ్లాగ్ మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చుంటే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.
Bye చేసిటి.
Bye bye చెప్పు నాన్న. Bye bye.
Bye bye. బాబాయ్.
బాబాయ్. ఈరోజు మేము తీసుకొచ్చిన బొడ్డెం పురుగుల కూర ఇలా కలిపి తీయ ఒక 2-3 సార్లు. ఈరోజు మేము తీసుకొచ్చిన బొడ్డెం పురుగుల కూర ఈరోజు కలిపి సరిగా తీయ బొడ్డెలు కను.
ఆహారే.
ఈరోజు మేము తీసుకొచ్చిన బొడ్డెం పురుగుల కూర చూడండి. ఓకే.
ఉడించలే.
ఓకే.